KBR news కి స్వాగతం.
గౌరవ శాసనసభ్యులు శ్రీమతి కోళ్ళ లలిత్ కుమార్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ అయినటువంటి శ్రీ ఇందుకూరి రఘురాజు గారికి, అదేవిధంగా స్థానిక అధికారి అయినటువంటి ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, అలాగే పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి, సర్పంచ్ గారికి నేను అందరికీ మనవి చేస్తున్న విషయం ఏమిటంటే, శ్రీనివాస కాలనీలో గెడ్డ తాలూకా వాగు పొంగి ప్రవహిస్తూ ఈ యొక్క గెడ్డ ఎరకల వీధికి దిగునున్నటువంటి గెడ్డ అండి. ఈ గెడ్డ మాత్రం ఏమాత్రం బ్లాక్ అయినప్పటికీ కూడా ఎరకల వీధి పూర్తిగా మునిగిపోతుంది. ముఖ్యంగా ఈ మధ్యనే ఎంఆర్ఓ గారు ఈ ప్రదేశాన్ని సందర్శించి వారు ఏం చెప్పారు అంటే, ఇప్పుడు ఏదైతే ప్రాంతం అయితే పూర్తిగా చెత్త చెదారంతో నిండిపోయి ఉందో ఆ గెడ్డవాగు ప్రాంతాన్ని గుర్తించి దాన్ని లోతుగా పూడిక తీయమని చెప్పన్నారు. పంచాయతీ అధికారి గారికి, ఈఓ గారికి ఆదేశం ఇచ్చారు. పంచాయతీ ఈఓ గారు పట్టించుకున్నట్టు కనబడటం లేదు. ఎందుకంటే ఇంతవరకు ఇక్కడ ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ఇక్కడ గమనించినట్లయితే గతంలో చాలా ఇల్లు ఇక్కడ నిర్మాణం జరిగింది. 2010 నాటికి ఇక్కడ ఎన్నో ఆక్రమణలు గుర్తించడం జరిగింది. సో ఎస్కోట్ సంబంధించి ఒక వ్యక్తి సమాచార హక్కు చట్టం ద్వారా ఆ విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఇక్కడ ప్రైవేట్ పాఠశాల సుమారుగా 11 సెంట్ల భూమిని ఆక్రమించడం చేసినట్టుగా రికార్డులో నమోదు కాబడింది. అదేవిధంగా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రి కూడా గడ్డ తాలూకు ప్రాంతాన్ని ఆక్రమణ చేయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా గడ్డను ఆక్రమణ చేసుకోవడం కారణంగా ఈరోజు గడ్డ తాలూకా ప్రవాహ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నిర్మాణాలతోటి ఆక్రమించబడింది. మేమేం మనవి చేస్తున్నామంటే, ఇక్కడ ఈ ప్రాంతం ఉంది, శ్రీనివాస కాలనీలో గడ్డ తాలూకా ప్రవాహ ప్రాంతము. ఈ ప్రాంతానికి సంబంధించి కొంత భూమి జరాయితీ అని చెప్పి ఆ రోజు నిర్ధారించారు ఎంఆర్ఓ గారి సమక్షంలో, సర్వేయర్ గారు అందరూ కూడాను. మరి మిగిలిన భూమి ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి సరిహద్దులు నిర్ణయించి ఈ యొక్క వాగు ప్రవాహ ప్రాంతాన్ని లోతు చేసినట్లయితే ఈరోజు ఈ వాగు రోడ్డుకి సమానంగా ప్రవహించడం వచ్చి ఉండేది కాదు. ఈరోజు ఈ తుఫాను వస్తుందని మనం ముందుగుండా ఎక్స్పెక్ట్ చేస్తుంది కాదు. కేవలం ఒక 10 రోజుల క్రితమే తహసీల్దార్ గారు స్వయంగా ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఇక్కడ ఆక్రమణలు కూడా ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి నిర్మాణాలు జరిగిపోయాయి కాబట్టి మనం వీటి విషయంలో మనం ప్రస్తుతం స్పందించలేము. అయినప్పటికీ కూడా ఏదైతే ప్రాంతం ఉందో ఆ గడ్డవాగు ప్రాంతాన్ని పూర్తిగా లోతుగా పూడిక తీయమని చెప్పేసి, అవసరమైతే ఏదైనా బుల్డోజర్లు పెట్టైనా సరే, ప్రొక్లైమర్ పెట్టైనా సరే ఆ పుడుకును తీయించి ట్రాక్టర్లతోటి ఆ మట్టిని, ఆ వ్యర్థాలని బయటకు తరలించవలసిందిగా ఆదేశించారు పంచాయతీ ఎగ్జిక్యూటివ్ అధికారులు.
మరి అదేవిధంగా మనం గమనించినట్లయితే సర్వేయర్ గారు అంటారు, ఒక పక్క ఇదంతా కూడా స్థానికంగా ఉన్నవారే జేసీబీ పెట్టుకొని వారే డబ్బులు వేసుకొని వారే ఇదంతా కూడా తీసుకోవాలి అని వారు సెలవిచ్చారు ఆ రోజు. నేను ఎవరిని కూడా ఆరోపించడం కాదు, ఉన్న వాస్తవాన్ని తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎవరికి వారు రావాలంటే ముందుకు రావడానికి ఆ చొరవ చూపించేటటువంటి దేశభక్తులు లేకపోతే గ్రామం మీద ఉన్నటువంటి అభిమానులు ఎవరిక్కడ ఎవరు లేరు. ప్రభుత్వమే ఇలాంటి విషయంలో ముందుకు వచ్చి ప్రభుత్వం సంబంధించి పంచాయతీ సంబంధించి నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులను ఇక్కడ వెచ్చించి ఈ పూడికను తీసినట్లయితే శ్రీనివాస కాలనీ ముంపుకు గురి కాకుండా మనందరం కూడా కాపాడుకోగలం. ఇందులో ఉన్నవాడు ఉన్నాడు, లేనివాడు ఉన్నాడు, సామాన్యుడి దగ్గర నుండి ధనికులు, పెత్తందారులు, పెట్టుబడిదారులు అందరూ ఉన్నారు. అందరి శ్రేయస్సు మనకు అవసరం. ప్రజల ప్రాణాలతోటి ఏ ప్రభుత్వం అయినా సరే చెలగాటం ఆడకూడదు. లేదైతే ఇప్పుడు ఇంతవరకు లేదు, ఇప్పుడు ఫండ్స్ రిలీజ్ కాబడ్డే ఈ విపత్తు కారణంగా ఆ ఫండ్స్లో కొంత భాగాన్నైనా సరే ఇలాంటి ప్రదేశాల్లో ఖర్చు చేసినట్లయితే ప్రజలందరూ కూడా శ్రేయస్సుగా క్షేమంగా ఉంటారు. ఇప్పుడు గమనించండి, ఈ ఇల్లు పూర్తిగా మునిగిపోయే పరిస్థితిలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీ అంతా కూడా కొంతమంది మేము పెట్టాం వీడియోస్, పూర్తి వరదతో ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ కాలువ పక్కనే ఆ నీరు కాలువకు పక్కనే ఉన్నటువంటి రోడ్డుకి సమానంగా నీరు ప్రవహిస్తూ ఉంది. ఈ వాగు ప్రాంతం సుమారుగా 16 అడుగుల మేర విస్తీర్ణంలో ఉంది. ఇప్పుడు ఈ మధ్య గమనించినట్లయితే ఈ ప్రాంతము కేవలం 7 అడుగులు మాత్రం రోడ్డు ఉండేది. ఆ 7 అడుగుల రోడ్డుని ఏం చేశారు అంటే 16 అడుగులకు పెంచారు మట్టి వేసేసి కాలువ తాలూకా ప్రాంతంలోని. ఆ కారణంగా కూడా ఈ గడ్డ అనేది ప్రవాహం అనేది ఇటువైపు మళ్లించబడుతూ ఉంది. అదే కాలువ ప్రాంతం పూర్తిగా ఉన్నట్లయితే అందులోనే నీరు ప్రవహించి ఉండేది, ఇలా రోడ్డు మీదకి నీరు వచ్చి ఉండేది కాదు. ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఈ శ్రీనివాస కాలనీ గెడ్డవాగు ఏదైతే ఉందో ఈ ప్రాంతానికి సంబంధించి సరిహద్దులు నిర్ణయించి ఉన్న ప్రాంతాన్నైనా సరే కాపాడాలని మనవి చేస్తూ ఉన్నాను. రాబోయే రోజుల్లో ఎప్పుడు ఏ తుఫాను వస్తుందన్న విషయాన్ని మనము ముందుగుండా గుర్తించలేం కాబట్టి విపత్తుల్ని దృష్టిలో పెట్టుకొని మనము ఈ యొక్క పూడికని మనం తీసి కాలువకు సంబంధించి ఏదైతే సరిహద్దులు ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఖాళీ ప్రాంతం, మిగతా ప్రాంతం కూడా ఆక్రమణకు గురి కాకుండా ముఖ్యంగా కాలువకు సంబంధించి సరిహద్దులు నిర్ణయించి పోల్స్ పాతి ఇది కాలువ అని చూపించినట్లయితే మిగతా వారు ఎవరైనా సరే ఆక్రమణ చేయకుండా చుట్టుపక్కల వాళ్ళు దాన్ని అడ్డుకునేందుకు లేదంటే అధికారులకు సమాచారం ఇచ్చేందుకైనా సరే అవకాశం అనేది ఏర్పడుతుంది. అలా కానప్పుడు ప్రతి వారు ఏం చెప్తారంటే ఇది జిరాయితీ జిరాయితీ అంటారు. మొన్న వచ్చినటువంటి ఎంఆర్ఓ గారి సమక్షంలోనే చెప్పారు సదరు వ్యక్తులు, 165 గజాలు ఉందని చెప్పేసి అన్నారు. పేపర్లు అక్కడ లేవు. ఇక్కడ సుమారుగా 9 సెంట్ల జాగా ఉంది. ఇక్కడ 165 గజాలు అంటే సుమారుగా అది 3 సెంట్లు మహా అయితే 3 సెంట్లు ఎక్కడ, 9 సెంట్లు జాగా ఎక్కడ, అంటే 9 సెంట్లు కూడా జిరాయితీలు ఉన్నట్టు లెక్కేనా?
మరి వచ్చారు కాబట్టి అధికారులు ఇదే సమయంలో అదే సమయంలో ఆదేశించినట్లయితే సర్వేయర్ గారు దానికి సంబంధించి సర్వే నిర్ణయాలు తీసుకొని సరిహద్దులు నిర్ణయించినట్లయితే ఇందులో ఏది గడ్డ ఉందో, ఏది పోరంబోకు జాగవో, లేకపోతే ఏది జిరాయితీ జాగవో అనే విషయము అవగాహన అనేది అందరికీ కలుగుతుంది. ఎవరైనా ఆక్రమిస్తే సమాచారాన్ని అధికారులకు ఇవ్వగలం. దయచేసి ఉన్న ప్రాంతాన్ని, ఉన్న నది, ఉన్న గెడ్డవాగు కాలువ ప్రాంతాన్ని సంరక్షించుకోవడంలో మన అందరం కూడా ప్రభుత్వానికి సహకరిద్దాం. అలాగే ప్రభుత్వం కూడా విన్నపాన్ని మన్నించి తక్షణమే చర్యలు చేపట్టినట్లయితే శ్రీనివాస కాలనీ ప్రజలందరూ కూడా శ్రేయస్సుతో జీవిస్తారు.